డ్రైవర్ ఆత్మహత్య. ఇక చూడుర్రే, తెలంగాణలో మరో డ్రైవర్ ఆత్మహత్య. అప్పు చేసి ఆటో కొన్న రాహుల్ గిరాకీ లేక తీవ్ర మనోవేదన, కుటుంబ పోషణ భారమై ఉరి. రేవంత్ రెడ్డి గారు, మీరు వచ్చిన ప్రభుత్వంలో నాడు తెలంగాణ ఉద్యమం కోసం ఆత్మహత్యలు జరిగినాయి, స్వరాష్ట్రం కోసం ఆత్మహత్యలు జరిగినాయి, ప్రత్యేక రాష్ట్రం కోసం ఆత్మహత్యలు చేసినాయి, జరిగినాయి. కానీ ఈ రోజు ఏంటంటే నువ్వు వచ్చిన దౌర్భాగ్యమో, నీ కాలు మరి ఏ గడియనో నాకు తెలియదు, కానీ ఇగో ఆటో డ్రైవర్ తెలంగాణ ప్రజలందరూ కూడా కేవలం నీకు ఓటేసినందుకు ఈరోజు వాళ్ళు ఒక్కొక్కరుగా కూడా ఆటో డ్రైవర్లు తల నోరు బాదుకొని ఈరోజు ఆత్మహత్య చేసుకుంటున్న పరిస్థితి కనబడ్డది. ఎంత దారుణమైన పరిస్థితి అండి తెలంగాణ ప్రజలారా, ఒకసారి మీరే ఆలోచించండి. ఇంత ఘోరమైన పరిస్థితి ఇంకేమన్నా ఉందా? ఒకసారి మీరే ఆలోచించాలి తెలంగాణ ప్రజలారా. ఆటో డ్రైవర్లకు సంబంధించి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం లేనప్పుడు ఒకరోజు 1500 నుంచి 2000 సంపాదించుకునేది. ఈరోజు 500 కూడా చేతుల వస్తలేవు అంటే మీరు నమ్ముతారో నమ్మరో కానీ ఇది వాస్తవం. ఫైనాన్స్ కట్టలేక గిరిగిరి చిట్టి అని ఉంటుంది, ఆ తర్వాత ఇంకో చిట్టి, కుటుంబ పోషణ, రూము రెంట్లు, పిల్లల చదువులు, అనారోగ్యం వచ్చినా ఆపద వచ్చినా ఆ ఆటో మీదనే వాళ్ళకు ఒక దైవం లాంటిది ఆటో. ఆ ఆటో మీదనే బతుకుతారు. ఈరోజు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అనేది తీసుకొచ్చి ఈరోజు తెలంగాణ ప్రజలలో ఏంది అంటే వాళ్ళు ఎన్ని కష్టాలు పడుతున్నారు, ఎంత అవస్థ పడుతున్నారు అనేది మీరు కూడా ఒకసారి ఆలోచించాలి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ పరిణామాన్ని చూస్తే మీరు కూడా ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తారు. ఇంత దారుణమైన పరిస్థితి అని కూడా మీరు కూడా ఆలోచించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అంటే తెలంగాణలో ఒక్కసారి మీరే ఆలోచించాలి తెలంగాణ ప్రజలారా. దయచేసి నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించి మన బిడ్డలను బలి తీసుకుంటున్నది. మన బిడ్డల రక్త తర్పణాల మీద ఈ ప్రభుత్వం కాలయాపన నడుస్తున్నది. వాస్తవం ఇది. ఆటో డ్రైవర్లు ఆత్మహత్య చేసుకుంటున్నారు అంటే ఎంత ఘోరమైన విషయం. ప్రాజెక్టులు పోతున్నాయి, రైతులు ఆత్మహత్య చేసుకుంటున్నారు. ఇదా మనం కోరుకున్న మార్పు? ఇదా? ఆలోచించండి తెలంగాణ ప్రజలారా. వాస్తవ కోణాలు ఏంది, నా తెలంగాణలో ఏం జరుగుతుంది, ఇంతకుముందు ఏం జరిగింది, ఇప్పుడు ఏం జరుగుతుంది అనేది ఆలోచించుర్రి. మార్పు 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 అని చెప్పి ఇక్కడ తెలంగాణలో జరుగుతున్న మార్పు ఏంది అంటే గిది. నాడు తెలంగాణ ఉద్యమం కోసం అసలు బార్సిన యువత ఎందో మన నేడు వచ్చిన తెలంగాణలో బతకలేక అసూలు బ్రాస్తున్న బలవన్మర నేల కొరిగిన వీళ్ళని చూస్తే ఏమనాలి? ఓ ఆటో డ్రైవర్ అన్న కష్టాలు ఎవడికి తెలుసు? ఉదయం లేచి నుండి రాత్రి దాకా ఎప్పుడు ఏమవుతుందో తన జీవితాన్ని తన ఏంది జీవితాన్ని పణంగా పెట్టి ప్రయాణికులను గమ్యస్థానంలో చేరవేసే అద్భుతమైన జీవితం అది వాళ్ళది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం గట్లనే అనుకుంటుంది కావచ్చు, నాకు తెలిసినంత వరకు అదే అనుకుంటానేమో. బయటికి వెళ్ళి మళ్ళీ ఇంటికి వస్తామో తిరిగి రామో తెలియకుండా కుటుంబం కోసం కష్టపడుతూ అటు ఫైనాన్సోడు, ఇటు గిరిగిరి చిట్టోడు, ఆ చిట్టోడు, ఈ చిట్టోడు, ఇంట్లో నూనె లేదన్నా, కంచాలు లొల్లి పెట్టినా, పిల్లలకు బడికి ఫీజులు కావాలన్నా, ఏ అనారోగ్యం వచ్చినా వాళ్ళ పరిస్థితి ఏంది?
చూడు, ఆటో డ్రైవర్ అన్న జీవితాలు ఆగమైపోతున్నాయి. వాళ్ళని చూస్తే కన్నీళ్ళు, వాళ్ళని చూస్తే అసలు వర్ణాతీతం. ఎంత బాధ అవుతుందంటే ఒక్క మాటలో చెప్పడానికి లేదు, వాళ్ళకు చాలా బాధ అయిపోతుంది ఈరోజు. తెలంగాణ ప్రజలారా ఆలోచించండి. ఇక ఒక్కొక్కడు చెప్తాడు హౌలేగాళ్ళందరూ, ఇక వాళ్ళందరి మాటలు అనుకుంటా వాళ్ళందరి న్యూస్ వింటే అది మీ దౌర్భాగ్యమైన పరిస్థితి. కొన్ని న్యూస్ ఛానళ్ళు మీరు బ్యాన్ చేసుకోవడమే బెటర్ నన్ను అడిగితే, వాటిని చూడకపోవడమే మంచిది. లేకపోతే మీ ఆరోగ్యానికే ఎఫెక్ట్ అవుతాయి అవి. అలాంటి హౌలే న్యూస్ ఛానల్ మనకు అవసరం లేదు. తెలంగాణలో వాస్తవాలు చెప్పేటోళ్ళు కావాలి.